అంటే నిన్న కాక మొన్న జరిగిన kukatpally incident అన్నమాట. వాళ్ళు ఒక అమ్మాయి చనిపోతే, థర్టీ ఎయిట్ ఇయర్స్ అమ్మాయి చనిపోయిన తర్వాత ఫోర్ డేస్ వరకు కూడా చనిపోయినా మళ్ళీ మా యేసు బ్రతికిస్తాడు అన్న ఒక అపోహతోని వాళ్ళు డెడ్ బాడీని ఇంట్లోనే పెట్టుకోవడం జరిగింది. సో అలాంటి మూఢనమ్మకాలు ఇంత టెక్నాలజీ పెరిగిన రోజుల్లో ఉండడం పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
చాలా బాధగా ఉందమ్మా. వాస్తవంగా కొంతమంది సైకోలుగా మారిపోతున్నారు. భక్తి ఉండొచ్చు, పిచ్చి ఉండకూడదు. భక్తి ఉండొచ్చు, నమ్మకం ఉండొచ్చు, ఆరాధన చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, పునస్కారాలు చేసుకోవచ్చు. మనము మనిషి శాంతియుతంగా ఉండడం కోసమే భక్తి, మనిషి నిర్మలంగా బతకడం కోసమే భక్తి. అలాంటిది కొంతమంది మూఢనమ్మకాలతో, విపరీత ధోరణులతో కొన్ని కొన్ని వెకిలి చేష్టలు, వెర్రి పనులు చేసుకుంటూ ఇలా సమాజంలో కొంతమంది ఇంకా ఏమంటారంటే ఈ పిచ్చితో బతుకుతున్నారు. కొంతమంది సైకోలుగా మారిపోతున్నారు. మారిపోయి లేకపోతే కూతురు చనిపోయి ఇంకా ఆమె లేస్తుంది, భగవంతు దేవుడు వస్తాడు. దేవుడు రాడమ్మా, దేవుడి దగ్గరికి మనమే వెళ్ళాలి, అది తెలుసుకోవాలి ప్రతి మనిషి కూడా. దేవుడు ఎప్పుడు మన దగ్గరికి రాడు, దేవుడి దగ్గరికే మనం వెళ్తాం. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి మూఢనమ్మకాలు విపరీత ధోరణిలో కాకుండా స్వచ్ఛంగా ప్రశాంతంగా పూజలు చేసుకోవాలా, ప్రార్థనలు చేసుకోవాలా, నమాజులు చేసుకోవాలా, అంతే తప్ప దేవుడు వస్తాడనే మాట అపోహ. మన నమ్మకమే మన దేవుడు. మనం నమ్మి భగవంతుడు ఏదో మనసు లగ్నం చేసి మన విధి కార్యక్రమాల్లో ఏం చేసుకుంటున్నాం, మన జీవన విధానాన్ని ఎలా తయారు చేసుకుంటున్నాం, మనం బ్రతకడం కోసం ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నాం, ఎలాంటివి చేయాలి తప్ప పిచ్చితోటి కొంతమంది దేవుడు వస్తాడని చెప్పేసి దేవుడు వచ్చి లేపుతాడు, చేయి పట్టుకుని తీస్తాడని అన్ని అపోహలు. కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదు. ఇలాంటి ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా ఇంత మూర్ఖత్వంగా ఆలోచించే మనుషులు ఉన్నారు అంటే మరి వారి గురించి ఏం మాట్లాడాలా? కాబట్టి వీళ్ళలో అవేర్నెస్ తీసుకురావడానికి ప్రభుత్వ పరంగా కూడా కొంచెం ఏవో క్లాసులు పెట్టాలి. లేకపోతే ఇంత మూర్ఖంగా ఇంత దరిద్రంగా తయారై చనిపోయిన తర్వాత నాలుగో రోజు ఐదో రోజు ప్రభు వస్తాడు తీసుకొస్తాడంటే ప్రభు రాడు, ప్రభు దగ్గర మనమే వెళ్ళాలి. అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ. కాబట్టి ఏమంటానంటే ఇలాంటి ఛాందసవాదులు, ఇలాంటి తెలివి తక్కువ వాళ్ళని జాగ్రత్తగా సమాజంలోకి తీసుకొచ్చి వాళ్ళకి అవేర్నెస్ కలిగించవలసిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ కొంతమంది బాబాలని, ఇలా పాస్టర్లని, ఇలా ఇమాములని వీళ్ళు ఏదో జనాల్ని మా జనాల్ని మాయ చేసి బ్రతికేటటువంటి వ్యక్తులు వీళ్ళని ఇలా తయారు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే నమ్మండి, తప్పులేదు, ఎవరు భగవంతుని వాడిని నమ్మండి. తప్పనిసరిగా ప్రశాంతంగా బ్రతకడం కోసం మనసు ప్రశాంతత చేసుకోవడమే మనం దేవుడి పట్ల విశ్వాసం ఉంచుతాం, అంతే తప్ప ఆయన వస్తాడనేది కల, అది జరిగే పని కాదు. కాబట్టి ఇలాంటి కంప్యూటర్ యుగంలో కూడా ఇలాంటి పనులు జరుగుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి దీనిపై ప్రభుత్వాలు సీరియస్గా తీసుకుని అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వాలు.